సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఇన్ని రోజులుగా నువ్వు పడ్డ కష్టాలు చాలమ్మా, నా వల్ల ఇక కాదు బాబా, ఇకనైనా నాకు మంచి కాలం ఇవ్వు, నేను కూడా ఆనందంగా జీవించేందుకు నీ ఆశీర్వాదం ఇవ్వు బాబా అని కోరుకుంటున్నావు కదా తల్లి. తప్పకుండా ఇస్తానమ్మా, అతి త్వరలో నీకు ఒక మంచి జీవితం అందిస్తాను, నా ఆశీర్వాదం వల్ల అది నీకు దక్కుతుంది తల్లి. భయపడకు బిడ్డ, మిమ్మల్ని కాపాడుకునేదే కదా ఈ సాయి అవతారం ఎత్తింది. తండ్రిగా నన్ను నమ్మిన మీరు వేడుకుంటున్నప్పుడు మీ సమస్యలను పరిష్కరించడానికి రాకుండా ఉన్నా కూడా వాటన్నిటినీ పరిష్కరిస్తూనే ఉన్నాను. తప్పకుండా వీటన్నిటికీ ఒక ముగింపు అనేది ఇస్తాను బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో అమ్మా, భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తర్వాత పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడు. అన్ని సమస్యలు తీరిన తర్వాత ఒక ప్రశాంతమైన ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాను. ఇప్పుడు నువ్వు సమస్యలతో బాధపడుతున్నావు, సర్వ నిశ్చయంగా ఒక మంచి జీవితం నీ కోసం కాచుకుని ఉంది అని నువ్వు గుర్తించు తల్లి. ఇప్పుడు నీ మనసులో బాధ వాటన్నిటికీ సమాధానంగా యథార్థంగా నువ్వు అర్థం చేసుకుంటావు. నేను ఏం చేస్తున్నానని నీకు తెలియలేదు కదా. బాబా నా కోసం ఒక దారిని ఏర్పరచు, నాకు ఆ దారిలో వెళ్ళాలో లేదో తెలియలేదు అని ఆలోచిస్తున్నావు. నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు, అది నీకు అర్థమైంది తల్లి. నీకు ఒక మంచి దారి చూపిస్తాను. నన్ను గాయపరిచి వెన్నపోటు పొడిచి నమ్మకం ద్రోహం చేసిన వాళ్లతో కాలాన్ని ఎలా గడపాలి బాబా, ఎలా నేను జీవించాలి అనే కదా నువ్వు బాధపడుతున్నావు. వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి బాబా అనే కదా తల్లి నీ ప్రశ్న. నీ బాబా చెప్పేది ఒక్క నిమిషం విను. ఎలా మారగలగాలి అనుకుంటున్నావో, ఎలాగైతే సరే నా బాబా నన్ను కాపాడుతారు అనే నమ్మకంతో ఉన్నావు కదా, అలాగే తల్లి నేను చెప్పే మాటలు జాగ్రత్తగా మనసులో నింపుకొని అలా ప్రవర్తించు తల్లి. నాపై నమ్మకం నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో కూడా రక్షిస్తుంది. నీకు నమ్మకం ఉంటే నేను నీ వెంటే ఉంటాను తల్లి. ఉన్నట్టే అర్థం చేసుకో. వ్యతిరేకమైన సమస్య నుంచి తప్పించుకొని వెళ్ళి నువ్వు ఇప్పుడు అన్నిటినీ సర్దుకుని వెతుకుతున్నావు. ప్రతి సమస్యను సవాలుగా తీసుకున్నావు. నా మాటలు ఆచరించి విని నువ్వు మారినందుకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ. దానికి నేను తిరిగి బహుమతి ఇవ్వాలి కదా, అందుకనే నిన్ను నువ్వు తయారుగా ఉంచుకో. నా ఆశీర్వాదంతో పట్టలేని సంతోషం నీకు కలుగుతుంది. నా కాలు మోపిన సమయాన ఆ స్థలంలో నువ్వు సురక్షితంగా ఉంటావు తల్లి. ఇంతవరకు లేని సంతోషాన్ని చూస్తావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నిటినీ నెరవేరుస్తాను. నువ్వు ఆశపడ్డవన్నీ నీకు దక్కుతాయి. నువ్వు కోరిన జీవితం కొరతలేని జీవితంగా నీకు అందిస్తాను బిడ్డ.
నీకు కొత్త జీవితం ఆరంభమైనది, గుర్తించుకో. నీకున్న ఆటంకాలు, అడ్డంకులు వీటన్నిటినీ జీవితమే లేకుండా చేసి ఆనందం మాత్రమే ఉండేలా చేస్తాను తల్లి. నువ్వు నీకున్న దిగులు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసులో ఉంచుకోకు. నీ తండ్రిని నీతోనే ఉన్నానమ్మా. నీకు కావాల్సిన మంచి చేస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? జయం నీ సొంతమవుతుంది బిడ్డ, ధైర్యంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.